మెడికల్ కాలేజ్లో డ్యూటీ డాక్టర్పై జరిగిన అత్యాచారం, హత్య జరిగిన ఆ సంఘటనకి నిరసన తెలుపుతూ ఈరోజు మొత్తం యావత్ భారతదేశం అంతా వైద్య సిబ్బంది అంతా వైద్య సేవలు నిలిపివేసి నిరసన వ్యక్తం చేస్తున్నాయి. అందులో భాగంగానే కా మా బాన్సువాడలో మొత్తం గవర్నమెంట్ అండ్ ప్రైవేట్ డాక్టర్స్ అందరూ కూడా ఒక ర్యాలీ నిర్వహించి నిరసన వ్యక్తం చేశాము. ఇలాంటి సంఘటనలు మళ్ళీ జరగకుండా నిందితుల్ని కఠినంగా శిక్షించాలని మేము శాంతియుతంగా ర్యాలీ నిర్వహించి నిరసన తెలిపాం.
నిరసన ఎప్పటిదాకా?
ఈరోజు మొత్తం ఇరవై నాలుగు గంటల ఓపీ సేవలు అన్నీ నిలిపివేయడం జరిగింది.
ఈ కొలకత్తా మెడికల్ కాలేజీలో ఏదైతే వైద్య విద్యార్థిని పైన పీజీ చేస్తున్న వైద్య విద్యార్థిని పైన డ్యూటీ చేస్తున్న సమయంలో ఒక దుండగుడు అమానవీయంగా అత్యాచారం చేసి హత్య చేసిన సంఘటన దేశాన్ని కుదిపేస్తుందని మనం అంతా చూస్తున్నాం. దీనికి సంఘీభావం సంఘీభావంగా ఐఎంఏ పిలుపు మేరకు దేశవ్యాప్తంగా వైద్య సేవలు నిలిపివేయడం జరిగింది. దానిలో భాగంగానే ఈ బాన్సువాడలో ఐఎంఏ, ఐడిఏ రెండు రెండు అసోసియేషన్స్ కలిపి మేము ఈరోజు నిర శాంతియుతంగా నిరసన ర్యాలీ చేపట్టాము. ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ ఎంసీహెచ్ దగ్గర కూడా కొంతసేపు మేము ప్రజలకు కూడా అవగాహన కల్పించాం వీటిపైన. ఆ తర్వాత శాంతియుతంగా నిరసన తెలుపుతూ ఇప్పుడు దానికి అనుగుణంగానే ఇరవై నాలుగు గంటలు సేవలు మేము బంద్ చేస్తున్నాము. దీన్ని ప్ర కొంత ప్రజలకు కొంత ఇబ్బంది కలగొచ్చు, కానీ అయినా సరే ప్రజలు ఇటువంటి సంఘటన జరగకుండా వాళ్ళపైన కఠినంగా శిక్షిస్తారని ప్రభుత్వం మేము ఇరవై నాలుగు గంటలు బంద్ చేస్తున్నాం. ఒకవేళ ప్రభుత్వం ఇటువంటి కఠిన శిక్షలు కఠినమైన శిక్ష వేయకపోతే, దానిపైన చర్యలు తీసుకోకపోతే ఆ తర్వాత మేము ఎమర్జెన్సీ సేవలు కూడా నిలిపివేయడానికి ఆలోచిస్తున్నాం, చర్చలు జరుపుతున్నాము. తర్వాత మేము చర్చలు జరిపిన తర్వాత మీకు పత్రికా వాళ్ళకు అందరికీ దీనికి మీడియా మిత్రులు మీరందరూ కూడా మీ సహాయం మీ వైపు నుంచి కావాలి, ప్రజల నుంచి కూడా సహాయం కావాలని కోరుకుంటున్నాం.